ప్రజా సమస్యల పరిష్కారమే ముఖ్య ఉద్దేశంగా నియోజకవర్గంలో పనిచేస్తున్నామని గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని బీసీ భవన్ లో జరిగిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి ఎమ్మెల్యే అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు వారి సమస్యలపై ఇచ్చిన అర్జీలను ఎమ్మెల్యే అశోక్ రెడ్డి స్వీకరించారు. ప్రజా దర్బార్లో వచ్చిన అర్జీలు అన్నింటినీ సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడి సాధ్యమైనంత త్వరలో పరిష్కరిస్తామని ఎమ్మెల్యే అన్నారు. 6 నెలల వ్యవధిలోనే నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని అన్నారు. ఇప్పటికే దెబ్బతిన్న రోడ్డుతోనే అసలు రోడ్ల సరిగ్గా లేని ప్రాంతాలలో 30 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేసి రోడ్లు వేశామన్నారు. రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజల సమస్యలు పరిష్కరించడంతో పాటు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటుందని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ వెంకటేశ్వర్లు, ఎంపీడీఓ వెంకట్రామరెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు కటికే యోగానంద్, జనసేన మండల అధ్యక్షులు పుట్ట బాలకృష్ణ, మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నేను ఈ కార్యక్రమం ఏర్పాటు చేయలేదు. ఈ రోజు ఇక్కడ మీరు ఇచ్చేటువంటి ప్రతి అర్జీని అది రెవెన్యూ లేకపోతే ఎండిఓ ఆఫీస్కి సంబంధించిందా, లేదా అగ్రికల్చర్కి సంబంధించిందా, లేదా ఇతర శాఖలకు సంబంధించిందా అనేటువంటిది ఈరోజు ఇక్కడ తహసీల్దార్ గారు ఆ శాఖలకు పంపించి నిర్ణీత సమయం లోపల ఈ సమస్యలను పరిష్కరించి మీరు పరిష్కరించారా లేదా అని మీ అభిప్రాయాన్ని తీసుకుని నా దగ్గరికి వచ్చారు తెలియచెప్పడం జరుగుతుంది. ఏవైనా సమస్యలని పరిష్కరించగలిగి కూడా అధికారులు పరిష్కరించలేకపోతే ఖచ్చితంగా మీ తరపున అధికారులతో నేను గట్టిగా మాట్లాడతానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను అదే కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమానికి ఇచ్చినటువంటి హామీలకి కట్టుబడి పనిచేస్తా ఉంది. ఒకవైపు ముఖ్యమంత్రి గారు, రెండో వైపు ఉప ముఖ్యమంత్రి గారు. ఈరోజు నిరంతరం ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా గాడిలో పెట్టాలి, గతంలో పరిపాలించినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దుర్మార్గపు పరిపాలన నుంచి అప్పుల ఊబిలో నెట్టినటువంటి రాష్ట్రాన్ని కాపాడేదానికి నిరంతరం ప్రయత్నం చేస్తా ఉన్నారు మన యొక్క ఈ ఇద్దరు నాయకులు.